సంపద సృష్టించకుండా ఎన్ని రోజులు అప్పులు తెచ్చి బటన్ నొక్కుతాడో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలా. ఒక రోడ్డు లేదు, ఒక కార్యక్రమం లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డు పైకి వస్తా ఉన్నారు. అంగన్వాడీలు రోడ్డు పైకి వచ్చినారు, ఆశా వర్కర్లు రోడ్డు పైకి వస్తా ఉన్నారు, టీచర్లు వచ్చినారు, మళ్ళీ వస్తారు. అందరూ కూడా ఉద్యోగస్తులు మొత్తం ఈరోజు ధర్నాలు చేసుకొని రోడ్డు పైకి వచ్చేటువంటి పరిస్థితి పాలనలో ఉంది. అందరినీ బెదిరిస్తారు, భయపెడతారు. మనలాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా ఎక్కడైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వెంటనే పోలీస్ కేసు పెడతారు. 45 సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడతాడు. మాలాంటి వాళ్ళపైన 307 కేసులు పెట్టి భార్యా బిడ్డల దగ్గర ఉండలేకుండా 2.5 సంవత్సరం తరిమేసి ఒక పైశాచిక ఆనందం చెందుతాడు. అంటే ఆ రకమైనటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్కసారి నాకు అధికారం ఇస్తే చాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కనీసం చెల్లి తల్లి కూడా ఆయన వెంటలేరనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిన్నటిదాకా మొన్న ఎన్నికల్లో గెలిపించిన ప్రశాంత్ కిషోర్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెనుకుంటే ఈ రాష్ట్రానికి నేను ద్రోహం చేసినటువంటి వాడిని అవుతాను అని చెప్పి చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి సరైనటువంటి నాయకుడు, ఆయన్ని మళ్ళా నేను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి అక్కడి నుంచి మళ్ళా బయటకు వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆయన సేవలు, ఆయన ఆలోచనలు చాలా అవసరం. ఖచ్చితంగా ముఖ్యంగా యువకుల భవిష్యత్తు కోసం యువకులు ముందుకు రావాలా. తెలుగుదేశాన్ని మళ్ళీ ఒకసారి గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ.